నమస్కారం. మొదటగా జాతీయ పంచాయితీరాజ్ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సర్పంచ్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన నూకసాని బాలాజీ గారికి, అలాగే మరి సభాధ్యక్షులు వీరభద్రాచార్య గారికి, ఇక్కడికి విచ్చేసి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. పరిపాలనలో స్థానిక సంస్థల యొక్క పాత్ర చాలా చాలా ముఖ్యమైనది. ఆనాడు గాంధీ గారు కలలుగన్న స్వరాజ్యం, ముఖ్యంగా గ్రామ స్వరాజ్యం రావాలి అని అంటే గ్రామాలే ఈ యొక్క దేశానికి అభివృద్ధికి పట్టుకొమ్మలు అని చెప్పి ఆనాడే గాంధీ గారు చెప్పడం జరిగింది 80 సంవత్సరాల క్రితం. అయితే ఇంకా గ్రామ స్థాయిలో మన స్థానిక సంస్థల యొక్క ప్రాబల్యం ఎంతవరకు ఉంటుంది, ఎలా ఉంటుంది, నిజంగా మన టూరిజం చైర్మన్ గారు చెప్పినట్లుగా ఉంటుందా, లేదంటే మనలో మీలో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి మనం సమస్యలతో పోరాడుతున్నామా, నాయకులతో పోరాడుతున్నామా, ఏమిటి అనేది మనకే తెలుసు. ఎందుకంటే